Welcome to triple R news Telangana.
Mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో దేవరకద్ర వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ మరియు శ్రీ ఈశ్వరయ్య వీరప్పయ్య దేవస్థాన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, దేవరకద్ర M L A G Madhusudan Reddy G M R, Makthal M L A Vakiti శ్రీహరిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవరకద్ర మార్కెట్ యార్డ్ చైర్మన్ గా సీనియర్ కాంగ్రెస్ నాయకులు కతలప్ప, దేవస్థానం చైర్మన్ గా బీసు నరసింహారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నిస్వార్థంగా కష్టపడ్డ వారికి పదవులు దక్కుతాయని వారన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీనియర్ నాయకులు కతలప్ప గారిని ఎన్నో రకాలుగా ప్రలోభాలు పెట్టినా పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉండి నిస్వార్థంగా పనిచేశారని, కష్టపడ్డ వారికి ఒక్కొక్కరిగా ప్రాధాన్యం క్రమంలో పదవులు దక్కుతాయని అన్నారు. త్వరలో జరగబోయే స్థానిక ఎన్నికలకు సమిష్టిగా కలిసి పనిచేయాలని ఆయన కోరారు. త్వరలో దేవరకద్రలో వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయబోతున్నామని, అంజలాపురం లిఫ్టుకు ఆర్థిక అనుమతులు వచ్చాయని, పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పాలమూరు జిల్లాలోని ప్రతి గ్రామం, తాండాలు అభివృద్ది చెందుతాయని వారు స్పష్టం చేశారు. ప్రతిపక్షాల కల్లబొల్లి మాటలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు గోవింద రెడ్డి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. జూపల్లి కృష్ణారావు గారికి, అలాగే మక్తల్ ఎమ్మెల్యే అన్న వాకిటి శ్రీహరి గారికి, అలాగే మన దేవరకద్ర ఎమ్మెల్యే అన్నమండలి చైర్మన్లకు మరియు సభ్యులకు అందరికీ కూడా దేవరకద్ర కౌకుంట్ల చిన్న చింతకుంట మండల కాంగ్రెస్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడిన మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు సభ్యులు, అలాగే దేవస్థాన కమిటీ చైర్మన్ మరియు సభ్యులు అందరూ కూడా వేదికపైకి వస్తే అన్న వారికి చిరు సత్కారం నిర్వహిస్తారని చెప్పని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జిఎంఆర్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల జీఓఆర్టీ నెంబర్ ఐదు వందల డెబ్బై ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర సభ్యుడిగా నియమింపబడినాను.
నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్కై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you. ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర అధ్యక్షులుగా నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
నా ముందున్న కాంగ్రెస్ కార్యకర్తలు అన్న, నేను ఒక చిన్న విన్నపం అంటే, నేను ఇదే దేవరకద్ర వ్యవసాయ మార్కెట్లో ఒక రోజు గుమాస్తాగా పనిచేసిన. నేను ఈ రోజు ఈ దేవరకద్ర వ్యవసాయ మార్కెట్ నేను నన్ను నా పేరు నుంచి డైరెక్టర్గా వచ్చినటువంటి మధుసూదన్ గారికి నా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో పని
ప్రజలందరికీ, అదేవిధంగా వివిధ మండలాలకు చేసిన మండలాధ్యక్షులకు, వివిధ గ్రామాలకు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, చాలా సేపు నేను చూస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు దేవరకద్ర కాన్స్టిట్యూన్సీలో జరిగిన కార్యక్రమంలో లేట్ అయినందుకు, ఆకలైనందుగా, తిని నిద్రస్తున్నందుగా ఏ కార్యకర్త కూడా మరి చప్పట్లు కొట్టడం లేదు, నవ్వుతలేదు, చేస్తలేదు. ఎందుకో మరి మా మీద కోపం కూడా వచ్చింది, నాకు అర్థమవుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, పార్టీకి వెన్నంటూ ఉండి కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకుని ఉండి పార్టీకి పనిచేసిన వ్యక్తులకు ఇచ్చిన అరుదైన గౌరవమే ఈ రోజు దేవరకద్ర మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని కదలప్పనకు అప్పచెప్పడం అన్న మాట మరొకసారి గర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరి మదనపురంలో మా ప్రశాంత్ ఇచ్చారు, ఈడ మా కదలప్పలకు ఇచ్చారు. మా జీవన చాలా హుషారున్నాడు. తాను జెండాలో ఒక అంటే ఈ రాజకీయాలు ఎట్లుంటాయంటే సమన్వయంతో ముందుకు పోవాలి. ఈయన మా జిఎంఆర్ మన మధుసూదన్ ఉంటే ఈయన ఒక బీసీకి ఎస్సీకి అవకాశం వచ్చింది. నేను ఒక బీసీ ఎమ్మెల్యే అయితే నా మక్తల్లో ఒక ఓసీకి ఇచ్చే అవకాశం వచ్చింది. ఇది కదా కాంగ్రెస్ పార్టీ సమన్వయం అన్న మాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. రెండు నిమిషాల పార్టీలో పదవి దొరికేదో లేదా గౌరవిస్తలేదో, తన మాట తెలుగులేదో, లేకుంటే తనకు అనువైన విధంగా నడుస్తలేదో పార్టీని వదిలిపెట్టిపోయిన తర్వాత పడే కష్టాలు చాలా ఘోరంగా ఉంటాయి. ఇంతకుముందు మక్కల జూపల్లి గారు చెప్తా ఉండే, మన ధర్మం మనకు గొప్పది, పరధర్మం మనకు గొప్పది కాదన్నట్టు మన పార్టీ మనకు గొప్పది అంటాం, ఆడుకుంటాం, చేసుకుంటాం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వస్తే ఖచ్చితంగా ఎదముని పనిచేస్తాం, కార్యకర్తకి ఏం కాకుండా చూసుకుంటాం. ఇదే కాంగ్రెస్ పార్టీ నైజం అన్న మాట గుర్తు.
పెద్దలు మన మార్కెట్ కమిటీ చైర్మన్ కథలప్ప గారు, అదేవిధంగా పెద్దలు వీర శ్రీ వీరప్పయ్య స్వామి టెంపుల్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన నరసింహారెడ్డి గారు, అరవింద్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రశాంత్ గారు, పిఎస్ఏ చైర్మన్ సురేందర్ రెడ్డి గారు, మాజీ ఎంపీపీ భారతమ్మ గారు, మరియు వైస్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారు, కిసాన్ సెల్ అధ్యక్షుడు నాగిరెడ్డి గారు, మన సిడిసి చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి గారు, పిఎస్ఏ చైర్మన్ పెద్ద ఎత్తున నిదర్శనం పెద్దలు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే మనం ఈ కార్యక్రమాన్ని ముందుగా నిర్ణయించుకోలేదు. మొన్న నాకు శ్రీహరణ ఉండి మా దగ్గర మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రోగ్రామ్ ఉంది, మన జూపల్లి కృష్ణారావు మన మంత్రి గారు వస్తా ఉన్నారని చెప్తే నేను పోయి ఇంటికి పోయి కూడా అడగలే. జస్ట్ ఫోన్లా అన్న మీరు మక్తల్ పోతా ఉన్నారు కదా, మా దగ్గర కూడా రండి, మీరు ఒక సమయం ఇస్తే మేము కూడా ప్రోగ్రామ్ పెట్టుకుంటాం, మా దగ్గర మార్కెట్ కమిటీ చైర్మన్ చాలా రోజుల నుంచి ప్రమాణ స్వీకారం అట్లనే పెండింగ్ ఉందంటే ఫోన్లో మాట్లాడితే ఒక్క నిమిషం కూడా మారు మాట్లాడకుండా తప్పకుండా మీరు మక్తల్ ప్రోగ్రామ్ అయిన మీకు వస్తా, మీ దగ్గరకు వస్తా, దేవరకద్రకు వస్తానందుకు మీకు ఈరోజు మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున మీకు మంత్రి గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ అన్నది మనందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అందరికీ సమాన అవకాశాలు, స్వేచ్ఛ, సమానతలు కల్పించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు కథలప్ప గారు, కథలప్ప గారు ఏదో నేనేదో నా మెప్పు కోసమో మీ అందరి మెప్పు కోసం నేను కథలప్ప గారిని చైర్మన్ గా ఎన్నుకోలేదు. కథలప్పకు అర్హత ఉంది కాబట్టి ఈరోజు కథలప్ప చైర్మన్ కాగలిగింది. ఎందుకంటే గత ముప్పై నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి ఆరు నిమిషాలు కష్టపడుతూ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నా సరే వారి గెలుపు కోసం కృషి చేయడంలో కథలప్ప గారు ఉన్నారు కాబట్టి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కథాలప మేము లైవ్ లో చూసినాం, చాలా సార్లు కథాలప గారిని బెదిరించి ఏదో రకంగా ప్రలోభాలకు గురి చేసి పార్టీ నుంచి చేంజ్ చేసి టీఆర్ఎస్ తీసుకుపోవాలన్నా భయపడకుండా పార్టీ చేంజ్ కాలేదు. అదేవిధంగా ఆయన ఒక స్వయంగా ఒక రైతు, ఇప్పుడే అడిగితే ఎన్ని ఎకరాలు నీ భూమి ఉందంటే పద్దెనిమిది ఎకరాలు ఉందని చెప్తున్నాడు. పెద్ద రైతు, పద్దెనిమిది ఎకరాల ఆరు ఎకరాలలో మన బత్తాయి వేసిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ వేసిన అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఎంత ఆదర్శవంతంగా ముందుకు పోతా ఉన్నాడు ఆయన. అంటే మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన వ్యక్తి ఒక రైతును రైతులా ఉంటే బాగుండదని చెప్పేసి కథలపై నిర్ణయించడం జరిగింది. వీళ్ళందరూ కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారు, అందరూ చాలా మంది సీనియర్స్ ఉన్నారు, నేను కావాలని ఇప్పుడు డైరెక్టర్లు కాక అందరూ కూడా మాక్సిమం అందరి రైతులనే సెలెక్ట్ చేయడం జరిగింది. వారు వ్యవసాయం చేసుకుంటూ రైతుల సమస్యలు రైతుల గురించి తెలియజేయడానికి వీరందరూ కూడా రైతులందరూ అంటే డైరెక్టర్లు ఉపయోగపడతారన్న ఆలోచన రైతులనే నా చైర్మన్ గా డైరెక్టర్ గా నియమించిన విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తామని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మన ముందున్న ప్రధాన సమస్య సమస్య.
ప్రమాణ స్వీకారోత్సవ సందర్భంగా వేదికపై ఆసీనులైనటువంటి మీ అభిమాన నాయకుడు, సభాధ్యక్షులు, యువకుడు, పది సంవత్సరాలు అవిశ్రాంత పోరాటం చేసి ప్రజలకు న్యాయం అందించడం కోసం వకీల్గా ఉండి పట్టువదలని విక్రమార్కులాగా ప్రయాణం చేసి సాధించినటువంటి వ్యక్తి మరి మిత్రులు మధుసూదన్ రెడ్డి గారు. మరో పట్టువదలని విక్రమార్కుడు మా శ్రీహరి గారు. అట్లాగే ఈనాడు మార్కెట్ కమిటీ చైర్మన్ శుభాకాంక్షలు చేస్తున్నా మీకు మీ కమిటీ. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, చాలామంది కూర్చోండి, చాలామంది ఇతర పార్టీల వాళ్ళు కథలప్ప గారిని తీసుకుపోవాలని, ఎత్తుకుపోవాలని, వేరే పార్టీలో పోవాలని విశ్వ ప్రయత్నం చేసినా కూడా ఆయన ఒక ముక్కుసూటిగా కాంగ్రెస్ పార్టీని దశాబ్దం నుంచి నమ్ముకున్న వ్యక్తి, ఎక్కడ కూడా పక్క చూపు చూడలే. మరి అటువంటి వ్యక్తికి, అందులో రైతు, స్వయాన రైతు, మరి అతను ఈనాడు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపిక కావడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే వైస్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారు, మీకు కూడా శుభాకాంక్షలు చేసుకుంటా ఉన్నాను. దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల గురించి అన్నీ కూడా సవివరంగా మీ గౌరవ శాసనసభ్యులు విపులంగా వివరించడం జరిగింది.
మళ్ళీ నేను అదే ప్రస్తావించకుండా ఒకటి మాత్రం వాస్తవం, మనందరి అదృష్టం ఈనాడు అరవై ఐదు సంవత్సరాల తర్వాత, సుమారు డెబ్బై సంవత్సరాల తర్వాత మొదటిసారిగా మళ్ళా మన పాలమూరు ముద్దు బిడ్డ, అంటే డెబ్బై సంవత్సరాల కింద బూర్గుల రామకృష్ణారావు, డెబ్బై సంవత్సరాల తర్వాత మళ్ళీ మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం మన పాలమూరు జిల్లా ప్రజల అదృష్టం. అందుకే ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన పాలమూరు జిల్లాకి పెద్దపీట వేసే కార్యక్రమం చేసినట్టు పూర్తి విశ్వాసం ఉంది. అందులో భాగంగానే చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. జర జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే నాకు తెలిసి సుమారుగా పక్కన మన కార్యక్రమం సార్ ఈ ఊరికి ఇన్ని ఇస్తారు నేను అన్ని ఇస్తారు చెప్పండి అంటే మైక్ చెప్పారు, ఎక్కువ ఇట్లా అడుగుతా ఉన్నాడు. నేను హామీ ఇవ్వను, నేను హామీ ఒకటే ఒక హామీ ఇస్తా, నిజాయితీగా పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా. ఎందుకంటే నేను గెలుస్తానో తెలియదు, నేను గెలిస్తే నాకు పోటీన పార్టీ వస్తుందో తెలియదు, ఆ ప్రభుత్వం వచ్చినా ఏ స్కీమ్ పెడుతుందో పూర్తిగా తెలియదు. ఇటువంటి అప్పుల గొప్ప చిప్ప చేతికి కేసీఆర్ ఇటువంటి పరిస్థితి తెలియదు. అందుకనే ఉన్న చెప్పే తక్కువ చెప్పాలి, ఎక్కువ పని చేయాలి. ఎక్కువ పని చెప్పి చెప్పి తక్కువ చేస్తే ఉపయోగం ఉండదు. అంటే ఆ నమ్మకం అనేది అదే పెట్టుబడి. వ్యాపారికైనా డబ్బు పెట్టుబడి, రాజకీయాలు కూడా మాటలే పెట్టుబడి, పద్ధతే పెట్టుబడి. కాబట్టి ఆ స్థాయిలో ఆలోచన చేస్తే ఖచ్చితంగా ప్రతి గ్రామం కూడా ఇలా ఇదే పద్ధతిని అందరూ పాటిస్తే పాలమూరు జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాల్లో మొత్తానికి మొత్తం జడ్పీటీసీలు ఏపీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీనే, కాంగ్రెస్ జెండానే రెపరెపలాడుతుంది. ఇది కష్టసాధ్యం కాదు. ఇంకొక విషయం, ఆలస్యమైన కూడా స్వామి కాలనీ.